Hi friends, welcome back to our channel SRS properties Vijayawada. ఇప్పుడు మీరు చూడబోయే ఈ ఓపెన్ ప్లాట్కి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలోనే చెప్పడం జరుగుతుందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మరిన్ని వివరాలు చెప్పడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఓపెన్ ప్లాట్ వచ్చి ఒక లేఅవుట్ ప్లాట్ అండి. ఇది 120 స్క్వేర్ యార్డ్స్ అండి, 120 గజాల లేఅవుట్ ప్లాట్ ఇది. ఇది వెస్ట్ ఫేసింగ్ వస్తుందండి, అంటే పడమర ఫేసింగ్ వస్తుంది. దీని కొలతల వివరాలు ఇలా ఉన్నాయండి. దీని వెడల్పు వచ్చి 27 ఉంటుందండి, లోతు వచ్చి 40 ఉంటుంది, విడ్త్ వచ్చి 27, లెంత్ వచ్చి 40 ఉంటుందండి. ఇది 120 square yards layout plot, west facing వస్తుంది ఇది ప్లాట్. ఇది గుణదల కార్పొరేషన్లో వస్తుందండి. దీని లొకేషన్ వచ్చి గుణదల కార్పొరేషను, అటు గద్దెవారి చేలుకేను ఇటు గుణదలకి మధ్యలో వస్తుంది. ఇది ఫ్యూచర్లో మంచి డెవలప్మెంట్ అవుతుందండి. ఈ ఏరియా బాగా గ్రోత్ ఎక్కువ ఉంటుంది ఈ ఏరియా. ఇక్కడ గవర్నమెంట్ వాల్యూ కూడా గజం 18,000 నుంచి 20,000 మధ్యలో ఉంటుంది గవర్నమెంట్ వాల్యూ కూడా. మనం ఈ 120 స్క్వేర్ యార్డ్స్ లోన్ కూడా పెట్టుకోవచ్చు, ఎందుకంటే ఆల్రెడీ లేఅవుట్ కాబట్టి ఇది విత్ ఇన్ 1-2 ఇయర్స్లో మొత్తం ఇది డెవలప్ అయిపోద్దండి ఏరియా అంతా. ఎందుకంటే ఆల్రెడీ గద్దెవారి చేలు నుంచి హౌసెస్ కూడా చూస్తున్నారు కదా, చుట్టుపక్కల హౌసెస్ వచ్చి ఉన్నాయి ఆల్రెడీ దగ్గరికి. ఇది ఫ్యూచర్లో ఇది గుణదల ఫ్లైఓవర్ కూడా వర్కౌట్ అయిపోతే మనకి ఇంకా చాలా గ్రోత్ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇది 120 గజాల సైటు, వెస్ట్ ఫేసింగు, 27-40 కొలతలతో ఉందండి. దీని గజం ధర వచ్చి 32,000 చెప్తున్నారు. గజం ధర 32,000 చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. చాలా రేర్గా ఉంటాయండి 120 స్క్వేర్ యార్డ్స్ బిట్స్, చాలా రేర్గా దొరుకుతుంటాయి, మిస్ చేసుకోవద్దు. ఈ ల్యాండ్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళకి కింద ఉన్న నెంబర్ సంప్రదించండి. అలాగే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. నమస్కారం. మరో వీడియోతో మేము ముందుకు వస్తామండి.